ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం రాత్రి ఏడు బావు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉంటుంది. ఇందులో భాగంగా వేరుశనగ నువ్వు పంట సాగు గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. కావున రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం దినేష్ గారు.
ముందుగా చెప్పండి, ఈ జిల్లా యందు వేరుశెనగ మరియు నువ్వు పంట సాగు గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఆదిలాబాద్ జిల్లాలో వేరుశనగ, నువ్వులు ఇవన్నీ అంటే కొత్త పంటలేం కావండి, పాత సాంప్రదాయ పంటలే. కాకపోతే ఉత్తర Telangana మండలంలో తీసుకుంటే కరీంనగర్, వరంగల్ ఆ ప్రాంతంలో ప్రధానమైన సీజన్ వచ్చేసి యాసంగి సీజన్. అదే ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే మన దగ్గర అంతా కూడా వేసవి కాలంలో ప్రధానంగా సాగు చేస్తూ ఉన్నారు. నువ్వుల పంట తర్వాత వేరుశనగ, ఈ రెండు కూడా ప్రధానమైన నూనె గింజల పంట ఆదిలాబాద్ జిల్లాలో.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ముందు మీ పేరు చెప్పండి.
అయితే ఇప్పుడు పత్తి తీసి ఎన్ని రోజుల దాకా నువ్వు వేయచ్చు సార్?
ఇప్పుడు నువ్వు పంటకి ప్రధానమైన సీజన్ వచ్చేసి జనవరి మొదటి పక్షం తర్వాత ఎప్పుడైనా సాగు చేసుకోవచ్చండి. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు కనిష్ట ఉష్ణ
Adilabad జిల్లాలోనే ఇక్కడ ఖానాపూర్ శివార్లలో ఉన్న Adilabad దగ్గరలో.
అవునవునవును అయితే ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఇప్పుడంతా కూడా పది పన్నెండు డిగ్రీల మధ్యలో మనకు నమోదవుతా ఉంది. అయితే వేరుశనగ పంట కావచ్చు, నువ్వుల పంట కావచ్చు, మొలకెత్తడానికి మనకి కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కన్నా ఎక్కువ ఉన్నా సరిపోతుంది. కానీ ఇది సీజన్ కాదు. ఇప్పుడు నువ్వుల పంట నా ఉద్దేశంలో మీరు సంక్రాంతి పండుగ అయిపోయిన తెల్లారి రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు దీన్ని.
సరే, జనవరి పద్నాలుగు ఇరవై తారీఖు దాకా పోయచ్చా సార్?
పోయొచ్చు. జనవరి చివరి దాకా మీరు సాగు చేసుకోండి, మంచి దిగుబడులు వస్తాయి. ఆలస్యమైన కేసెస్లో ఈవెన్ మనము ఫిబ్రవరి మొదటి పక్షం దాకా కూడా ఈ పంటను సాగు చేసుకునే అవకాశం ఉంది.
మీ పేరేంటిదమ్మా?
పేరు ఈశ్వరి సార్. నేనే నాలుగు ఎకరాల భూమి కౌలుకు పట్టుకొని చేసుకుంటా ఇక్కడ.
నమస్కారం ఈశ్వరి గారు, మీరు జనవరి రెండవ పక్షంలో సాగు చేసుకోండి.
సరే.
ఎకరానికి మంచి యాజమాన్యం కింద ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడి సాధించుకునే అవకాశం ఉన్న
నల్ల ఉన్నది సార్ భూమి.
నల్లరేగడి భూములు ఏదైతే సోయాబీన్కి, కాటన్కి, శనగ పంటకి అనువైన భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వుల పంటకి మంచి అనువైన భూములే. ఈ పంట ఆదిలాబాద్ జిల్లాలో పంట సాగుకి పూర్తి అనుకూలమైన భూములే ఇవి.
చాలా మంచిదమ్మా.
పంట కాలం వచ్చేసి మాత్రము జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం దాకా మనం సాగు చేసుకోవడానికి అనువైన పంట. ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల్లో పంట మొత్తం అయిపోతుంది.
కంది ఉన్నది సార్. కంది కోసిన తర్వాత అంటే ఫిబ్రవరి దాకా అంటే కంది వచ్చేస్తుంది జనవరిలో.
అవునండి, మీరు సాగు చేసుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బందులు లేవు.
అందుకే అడుగుతున్నాను సరే.
Thank you అమ్మా.
okay, ధన్యవాదాలు.
అయితే ఈ జిల్లా యందు వేరుశెనగ నువ్వు పంట సాగుకు అవకాశాల గురించి తెలియజేస్తున్నారు. వారు ఫోన్ చేశారు, దాని గురించి మరింత సమాచారం తెలియజేస్తారు.
అవునండి, అయితే ఆదిలాబాద్ జిల్లాలో ఈ రెండు పంటలు కూడా అత్యంత అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కానీ, భూమి కానీ, తర్వాత నీటి వనరులు అవన్నీ కూడా ఉన్నాయండి. రైతులకు కూడా ఈ పంటలు కొత్త పంటలు ఏం కావు, సాంప్రదాయమైన పంటలు ఇవి. కాకపోతే మార్కెటింగ్ సౌకర్యము లేకనో లేకపోతే దీంట్లో కొంత అడవి పందుల సమస్య ఇవన్నీ ఉండడం వల్ల రాను రాను ఈ పంట అంతా కూడా కాలగమనంలో కొంత వెనుకకు పడిపోయిన పంట ఇది. కాటను, సోయాబీన్లో ఏదైతే అనుకూలత ఆదిలాబాద్ జిల్లా రైతులకి అలవాటైందో అది ఈ పంటలలో కొంత లేకపోవడం అనేది ఇబ్బందిగా ఉంది వాళ్ళకి. కాకపోతే ఈ పంటలు ఏవైతే సాగు చేస్తున్నారో ఈ వేరుశనగ కానీ నువ్వుల పంటలు కూడా అంతే ఈజీగా వాళ్ళు సాగు చేసుకునే అవకాశం ఉన్న పంట ఇది.
అయితే వేరుశెనగ పంట సాగులో రైతులు చేపట్టవలసినటువంటి ప్రధానమైన యాజమాన్య పద్ధతులు ఏముంటాయంటారు?
అవునండి, ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో వేరుశనగ సాగు చేసుకునే రైతులకి నేను ఇచ్చే ప్రధానమైన సలహా ఏంటంటే, ఒకటి నాణ్యమైన విత్తనాన్ని నాణ్యమైన ఏజెన్సీ ద్వారా మనం తీసుకోవడము మొదటి పాయింట్ అండి. ఆదిలాబాద్లో మనం చూస్తూ ఉంటే గత నాలుగైదు సంవత్సరాలుగా మేము కొన్ని ఫీల్డ్ విజిట్స్ చూస్తూ ఉన్నాము. రైతులంతా కూడా ఆయిల్ మిల్స్ నుంచి తర్వాత లేదా ఒక మూడు నాలుగు రకాలైన విత్తనాలు కలిపి కూడా కొంతమంది మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు.
అవును.
సో అట్లాంటి మెటీరియల్ తీసుకొచ్చి సాగు చేస్తూ ఉన్నారు. అందులో కొన్ని రకాలు మొదట్లో మొలక వస్తూ ఉంటాయి, కొంత లేట్గా వస్తూ ఉంటుంది, కొంత మొదట్లో కోతకు వస్తుంది, దాంట్లో ఉన్న కొన్ని మొక్కలు కొద్దిగా లేట్గా వస్తూ ఉన్నాయి. అయితే యూనిఫామిటీ ఉండదు. అందుకని యూనిఫామ్ మెచ్యూరిటీ రావాలనుకుంటే మనకు నాణ్యమైన వ్యవస్థ నుంచి విత్తనాలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వ ఆర్గనైజేషన్లో ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు కూడా సబ్సిడీ మీద వేరుశనగ విత్తనాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. కాకపోతే రాను రాను అంతా కూడా అంటే విస్తీర్ణం ఎక్కువ లేక మన ఆదిలాబాద్ జిల్లాలో ఈ విత్తనాల సరఫరా కానీ సబ్సిడీ కానీ రాను రాను తగ్గిపోయింది ఇప్పుడు. అయితే నా ఉద్దేశం ఏంటంటే కొంత కొత్త రకాల గురించి సాగు చేసుకుని మంచి దిగుబడి సాధించుకునే రైతులైతే డిసెంబర్లో కానీ లేకపోతే జనవరి మొదటి వారంలో మమ్మల్ని సంప్రదిస్తే ఆ సూటబుల్ వెరైటీస్ ఎక్కడున్నాయి, ఎంత మేరకు దొరుకుతా ఉందనేది మేము చెప్పగలుగుతామండి. ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో మనకి గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన విత్తనాలు అయితే ఏవి కూడా లోకల్ మార్కెట్లో దొరకవు, అంతా కూడా ప్రైవేట్ మార్కెట్లకు సంబంధించిన రకాలే దొరుకుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా టీఏజీ ట్వంటీ ఫోర్ అనే రకమే ప్రధానంగా దొరుకుతూ ఉంది. తర్వాత రైతులంతా కూడా ఈ రకం మీదనే వాళ్ళు గత ఐదారు సంవత్సరాలుగా వాళ్ళు మంచి దిగుబడి సాధిస్తూ ఉన్నారు. అయితే నూతన వంగడాలన్నీ కూడా మనం కొంత ప్రయత్నం చేస్తే అధిక దిగుబడిని సాధించుకునే అవకాశం ఉంది. అందులో ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అనంతపురం జిల్లా కదిరిలో వేరుశనగ పైన ప్రధానంగా రీసెర్చ్ చేయడం జరిగింది. అట్లాగే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం తిరుపతిలో కూడా పరిశోధన చేయడం జరిగింది. ఈ రెండు సెంటర్ల ద్వారా రిలీజ్ అయిన రకాలన్నీ కూడా Telangana ప్రాంతానికి అనువైన రకాలుగా గుర్తించడం జరిగింది. అందులో ప్రధానంగా కదిరి ఆరు, కదిరి తొమ్మిది, కదిరి హరితాంధ్ర, ధరణి, తర్వాత మహారాష్ట్రలో డెవలప్ అయిన టీఏజీ ట్వంటీ ఫోర్, తర్వాత అట్లాగే మహారాష్ట్రలో జేఎల్ ట్వంటీ ఫోర్ అనే ఇంకొక రకము, తర్వాత అంతర్జాతీయ మిట్ట వ్యవసాయ పరిశోధన స్థానము అన్న ఇక్రిసాట్ వాళ్ళు డెవలప్ చేసిన I C G V nine triple one four, ఏమంటారంటే వీటిని స్పానిష్ గుత్తి రకాలు అంటాము. ఇవన్నీ కూడా మన Telangana ప్రాంతానికి, అందులో ఆదిలాబాద్ జిల్లాకి అనువైన రకాలు. తర్వాత ఇంకొంతమంది అంటే వర్జీనియా రకాలు అంటే పెద్ద కాయలను కూడా ఇష్టపడతా ఉంటారు సాగు చేసుకోవడానికి. అందులో అధిక దిగుబడిని ఇచ్చే రకాల విషయానికి వస్తే కదిరి ఏడు, కదిరి ఎనిమిది బోల్డ్ వెరైటీస్ దొరుకుతూ ఉన్నాయి. వీటిని మనం సాగు చేసుకోవచ్చండి.
అయితే ఈ వేరుశనగలో కలుపు నివారణ కానీ, ఎరువుల యాజమాన్యం కానీ, లేదా నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తారా?
వేరుశనగ సాగు చేసుకునే రైతులకి ప్రధానంగా విత్తన శుద్ధి అనేది ఒక ప్రధానమైన అంశం అండి. చాలామంది రైతులు దీనిపైన అవగాహన లేక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కాండం కుళ్ళు సమస్య, వేరు పురుగు సమస్య, వేరు కుళ్ళు, మొదలు కుళ్ళు, కాండం కుళ్ళు, ఇలా ఇట్లా చాలా రకాలైన సమస్యలు వేరుశనగలో ఉన్నాయి. దీనివల్ల కూడా పంట మొదటి దశలో మొక్కల సాంద్రత తగ్గిపోయి అల్టిమేట్గా దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు విత్తన శుద్ధిని వాళ్ళ యాజమాన్య పద్ధతిలో ఒక ప్రధానమైన అంశంగా వాళ్ళు చేర్చుకోవాలి. విత్తన శుద్ధికి పనికొచ్చే మందుల విషయానికి వస్తే మార్కెట్లో టెబికొనజోల్ టూ డిఎస్ ఇది వచ్చేసి కిలో విత్తనానికి ఒక గ్రాము, మ్యాంకోజెబ్ ఇది వచ్చేసి కిలో విత్తనానికి మూడు గ్రాములు. తర్వాత కాండం కుళ్ళు, వైరస్ తెగులు ప్రధానంగా ఉన్న రైతులైతే ఇమిడాక్లోప్రిడ్ సిక్స్ హండ్రెడ్ ఎఫ్ఎస్ ఒక కిలో విత్తనానికి సెవెన్ ఎంఎల్. వేరు పురుగు సమస్య ఉన్న రైతులైతే క్లోరోపైరిఫాస్ ఒక కిలో విత్తనానికి సిక్స్ పాయింట్ ఫైవ్ ఎంఎల్. తర్వాత వరి అడుగున కూడా కొన్ని ప్రాంతాలలో వేరుశనగ సాగు చేసుకునే అవకాశం ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో కూడా అక్కడక్కడ కొంత వరి సాగు చేస్తూ ఉన్నారు కాబట్టి అలాంటి రైతులైతే రైజోబియం కల్చర్ తోటి విత్తన శుద్ధి చేసుకుంటే చాలా మంచిదండి.
ఒక ఒక రైతు మనతో మాట్లాడే ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో, ముందు మీ పరిచయం చెప్పండి.
హలో, నా పేరు వెంకన్న, మాది ఆదిలాబాదు జైనథ్ మండల్ గూడ విలేజ్.
చెప్పండి. ఎక్కడి నుంచి? అడగండి, ఏమడుగుతారు?
అడగండి వెంకన్న గారు, అడగండి వెంకన్న గారు, మేము వింటున్నాను నేను మిమ్మల్ని.
సార్ సార్ ఇప్పుడు మనము సమ్మర్లో రబీ పంట ఉంటుంది కదా, ఈ వేరుశనగ మనం ఎప్పటి నుంచి వేసుకోవచ్చు?
అవునండి, రైట్. వేరుశనగ సాగు చేసుకోవడానికి అనువైన సమయం వచ్చేసి జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షము, అంటే వేసవి పంట కాలానికి ఇది అనువైన సమయం. చాలామంది రైతులు ఇప్పుడు కాటన్ పంటలో వచ్చిన పింక్ బుల్ వామ్ని దృష్టిలో పెట్టుకొని పంట తీసేయడము, శనగ పంట సాగు చేసుకోవడం చేస్తూ ఉన్నారు.
అవునా?
శనగ పంట సాగుకి కొంత అనుకూలత ఉంది కానీ వేరుశనగని ఇప్పుడే సాగు చేసుకునే సమయం అయితే ఇది కాదండి. మీకు లేట్ అయితే మాత్రం సంక్రాంతి పండుగ తెల్లారి ఇంకా మీరు ఎప్పుడైనా సాగు చేసుకునే అవకాశం ఉంది. జనవరి చివరి దాకా సాగు చేసుకుంటే అధిక దిగుబడి సాధించుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి మార్చి రెండవ పక్షం నుంచి మళ్ళీ గణనీయంగా పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల కూడా కొంత పంటలో చీడపీడల సమస్యలు పెరుగుతాయి. కాబట్టి వీలున్నంత వరకు సంక్రాంతి పండుగ అయిపోయినాక ఒక వారం పది రోజుల లోపల మీరు పంటను సాగు చేసుకోవచ్చండి.
Okay
okay,
okay, thank you అండి.
ఓకే.
ఇది శ్రీధర్ చౌహాన్ గారు, మనం వేరుశనగ సాగులో కలుపు నివారణ, ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం గురించి తెలుసుకు దాని గురించి మరొక సమాచారం తెలుసుకునే ముందు
అవునండి,
ఇంకొక రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడదాం. హలో, మీ సమస్య అడగండి.
సార్ నమస్కారం శాస్త్రవేత్త గారు.
ఆ, నమస్కారం అండి.
మాది అనంతపురం జిల్లా కృష్ణంరెడ్డిపల్లి గ్రామం. నా పేరు పోలేరయ్య సార్.
నమస్తే. నమస్తే పుల్లరయ్య గారు.
నమస్తే, అడగండి.
ఈ ఏడాది చివరి ఫోన్ ఇన్ లైవ్ సార్ ఇది, రెండు వేల ఇరవైకి.
అవునండి,
<laughs> అవునవును.
ధన్యవాదాలు గుర్తు చేసినందుకు.
పక్కన మొత్తాన్ని చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న మన ప్రోగ్రామ్ హెడ్ సుమనస్పతి రెడ్డి గారికి, శాస్త్రవేత్తలకు, అలాగే రైతు సోదరులకు, అలాగే మన అనుసంధానకర్త ఉన్న దినేష్ సార్ గారు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు సార్.
ధన్యవాదాలు. తర్వాత అలాగే మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ వచ్చే ఏడాది సకాలంలో వర్షాలు, సస్యశ్యామలంగా రాష్ట్రం పంటలు బాగా పండాలని నేను ఒక ప్రశ్నతో మొదలు పెడతాను సార్.
అడగండి.
సార్ మేము మొన్న ఈ మధ్య కాలంలో లేపాక్షి రకం సార్, కదిరి లేపాక్షి ఆ రకం సాగు చేసినాము.
అవునండి.
అంటే ఇది పంట వచ్చేసి ఆకులు చాలా కొంచెం అంటే మామూలు కే సిక్స్ కంటే గానీ ఈ దీనికి కొంచెం నలుపు ఉన్నాయి సార్ ఇవి.
అవునండి.
ఇప్పుడు ఏమవుతుందంటే సార్, రాత్రి పురుగు పగులు అస్సలు కనిపించదు సార్. అది తెల్లవారుతలకే పొలానికి వెళ్ళినప్పుడు అక్కడక్కడ హోల్స్ వేసి ఉంటుంది.
అవునండి. అవునండి.
ఈ మధ్యకాలంలో అది ఎక్కువ అయిపోయింది సార్.
అవునండి.
అది ఓన్లీ ఇప్పుడు మాత్రం వస్తుంది కానీ రబీలో మామూలు ఖరీఫ్ సీజన్ లో కనిపించింది సార్. ఇది ఏం సార్, ఓన్లీ ఖరీఫ్ లో కనిపించదు, ఓన్లీ రబీలో మాత్రమే ఈ పురుగు కనిపిస్తుంది. ముందస్తు చర్యలు ఏం సార్ ఇది?
అయితే ఇప్పుడు
ఇది మామూలుగా రాత్రి పూట వచ్చే పురుగు.
అవునండి. ఇప్పుడు మీ మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే మనకు వస్తున్న ప్రధానమైన పురుగు వచ్చేసి అది అంటే మరొకటేం కాదు, మీకు తెలిసిందే, పొగాకు లద్దె పురుగు అది. ఈ పొగాకు లద్దె పురుగు యొక్క నైజం ఏంటంటే రాత్రిపూట తనకు కావాల్సిన ఫీడింగ్ అంతా చేసుకుని డే అంతా కూడా ఈ ఎండ వేడికి తట్టుకోలేక భూమి లోపల దాగి ఉంటుందండి అది. అందుకని మీకు తెల్లారు వచ్చేసరికి ఆకుల మీద ఛిద్రాలు కనిపిస్తా ఉన్నాయి, కానీ పురుగు కనబడదు.
అవును సార్.
ఈ పొగాకు లద్దె పురుగు గురించి ఇంకా మనం సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టడం చేయాలండి. అందులో ప్రధానంగా ఈ విష ఎరలను తయారు చేసి సాయంత్రం పూట మనం చల్లుకొని పోతే ఈ పొగాకు లద్దె పురుగును పూర్తి స్థాయిలో మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
అవును సార్.
నాకు తెలిసినంత వరకు ఇది చీపెస్ట్ రికమెండేషన్.
అంటే సార్ మొన్న క్లోర్పైరిఫాస్ను ఈ పశువుల తవుడు ఉంది కదా సార్, ఈ తవుడు బెల్లం అంతా కలిపి దాదాపు ఒక నలభై కేజీలు సాయంకాలం ఆరు గంటలప్పుడు చల్లినాము.
అవునండి. అవునండి.
ఇంకా అక్కడక్కడ ఏదైనా ఓ ఫైవ్ పర్సెంట్ కనిపిస్తుంది. అంటే ఇంకా స్టేజ్ దాని అయిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ ఏం రసాయనిక మందులు ఏం పిచికారి చేసే పని ఏం లేదు కదా సార్.
ఇప్పుడు పంట దశ అయిపోతే అవసరం లేదండి.
అంటే అసలు దాదాపు ఏదో ఫైవ్ పర్సెంట్.
అవునవును.
అవును సార్.
ఇక ఐదు శాతము పెద్ద సమస్య కాదండి.
అవునవును.
ఈ పొగాకు లద్దె పురుగు ఉధృతి పంట మొదటి దశలోనో లేకపోతే మధ్య దశలో ఉన్నప్పుడు మాత్రం మనకు అవసరం అనుకుంటే రసాయనిక పిచికారీ చేయాల్సిందే. ఇంకా పంట చివరిలో వస్తే మాత్రం మనం పెద్దగా ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. వేరుశనగలో ఉన్న గొప్పతనం ఏంటంటే అందులో ఒక యాభై శాతం ఆకులు చేసినా కూడా మనకి పెద్ద సమస్య ఏం కాదండి దిగుబడి పైన.
కాదు సార్, ఇక్కడ మనం జిప్సం వాడుతున్నాం కదా, అంటే అది నూనె శాతానికా లేకపోతే కాయ దిగుబడికా లేదంటే మామూలుగా ఈ వేరుకుళ్ళు తెగులకి సంబంధించి సార్?
అవును. లేదా జిప్సంలో ఏముంటుందంటే మనకి శుద్ధ ఉంటుంది, తర్వాత సల్ఫర్ ఉంటుంది, గంధకం ఉంటుంది.
గంధకం ఉంటుంది సార్.
గంధకం ఉంటుంది. గంధకం యొక్క ప్రధానమైన పాత్ర వచ్చేసి నూనె శాతాన్ని పెంచడము.
అవునవును.
ఈ కాల్షియం లేదా శుద్ధ యొక్క ప్రధానమైన రోల్ వచ్చేసి అందులో ఉన్న గింజ నిండుగా నిండడము, కాయ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడము.
అవునవును సార్.
తర్వాత కాయ పైన ఉన్న ఏదైతే డొప్ప ఉంటుందో అది కొద్దిగా గట్టిగా హార్డ్గా ఉంటుంది అనమాట. సో దాన్ని పూర్తి స్థాయిలో ప్రొటెక్ట్ చేస్తుంది ఆ గింజని.
ఖచ్చితంగా నలభై రోజులకి జిప్సం వేసుకోవడం మంచిది సార్.
అవునండి, జిప్సము దొరకని పక్షంలో కూడా మనం ఇబ్బంది పడాల్సింది లేదు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కూడా మన ఎరువులను అప్లై చేసుకోగలిగినా కూడా అందులో కొంత కాల్షియం ఉంటుంది, సల్ఫర్ కూడా కలిసి వస్తుంది.
కాదు సార్, డ్రిప్పులు ఏమైనా వాడుకోవచ్చా సార్? అంటే మీరు అన్నట్టు ఇది మందు సార్ దొరకపోయినప్పుడు డ్రిప్పులో మందులు పంపించుకోవచ్చు కదా ఇరవై రోజులు.
అవునా? అవునండి. అయితే భాస్వరపు ఎరువులు డ్రిప్ సిస్టంలో అడ్వైజబుల్ అయితే ఏం కాదు. కాకపోతే ఈ మధ్యలో కొంత లిక్విడ్ ఫార్ములేషన్లో కూడా నీళ్ళలో కరిగే భాస్వరం దొరుకుతూ ఉంది, అది మనం వాడుకోవచ్చండి. తర్వాత జిప్సము వాడుకోవచ్చు.
ఓకే
ఈ ఏడాది అయితే మటుకు రబీ సీజన్లో పంటలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి సార్.
అవునండి.
ఓకే, ధన్యవాదాలండి.
Okay, thank you sir Dinesh sir.
okay, ధన్యవాదాలు పుల్లరయ్య గారు.
అయితే చెప్పండి, వేరుశనగల కలుపు నివారణ మరియు ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం గురించి.
వేరుశనగ పంటలో మొదటి నలభై ఐదు రోజుల దాకా కలుపు లేకుండా జాగ్రత్త పడితే ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాలు సరాసరిగా మనం దిగుబడి సాధించుకునే అవకాశం ఉంది. కలుపుల యాజమాన్యంలో కూడా రైతులకు ఇచ్చే సలహా సమగ్ర కలుపు నివారణ చర్యలు చేపట్టాలండి. సో మంచి దుక్కి చేసుకోవడము, విత్తిన నలభై ఎనిమిది గంటల లోపల సరైన పదన ఉన్నప్పుడు మనకి బాగా పనికొచ్చే గడ్డి మందులు కూడా ఉన్నాయి మార్కెట్లో. అందులో ప్రధానంగా అలాక్లోర్ అనే గడ్డి మందు ఎకరానికి ఒక లీటరు, లేదా పెండిమిథిలిన్ ముప్పై శాతం గడ్డి మందు ఎకరానికి ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు, లేదా పెండిమిథిలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఇంకొక అడ్వాన్స్డ్ ఫార్ములేషన్ ఉంది, ఇది వచ్చేసి ఎకరానికి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్. ఈ మూడు గడ్డి మందులలో ఏదైనా ఒకదాన్ని విత్తిన ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల లేదా రెండు రోజుల లోపల విత్తుకుంటే మంచిదండి.
ఇంకొక ఇంకొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. ఇంకొక రైతు.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం అండి.
సార్ నా పేరు సుభాష్ సార్, తమిళ మండల్, విలేజ్ సార్ కజ్జల్లా.
నమస్తే సుభాష్ గారు, చెప్పండి.
అయితే సార్ మేము వేరుశనగ పంట వేస్తాం సార్. ప్రతి జనవరి ఫస్ట్ నుంచి సార్ జనవరి పది వరకు వేసుకుంటాం సార్ వేరుశనగ పంట.
సరే, మంచిదండి.
సార్ అదేమైంది సార్, ఒక్కోసారి ఇట్లా ఆకులు సార్ మొత్తం ఎర్రబడిపోతాయి సార్, ఇట్లా పొక్కలు పొక్కలు అవుతుంది.
అవునవును. అంటే వేరుశనగలో మీరు అంటే సాగు చేసుకునే సమయం కూడా అంటే సరైనది, అది ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే సార్.
కాకపోతే ఇంకొక జనవరి రెండో వారం నుంచి సాగు చేసుకోండి, మొదటి వారం కన్నా కూడా.
అవును సార్,
అయితే వేరుశనగలో మనకు ప్రధానమైన చీడపీడల విషయానికి వస్తే ఒకటేమో పొగాకు లద్దె పురుగు వస్తుందండి.
అవును సార్, లద్దె పురుగు సార్.
ఇది రాత్రిపూట అంతా కూడా ఆకుల పైన మొత్తం అంతా తినేయడము, నమలేయడం అంతా చేస్తూ ఉంటుంది, చిన్న చిన్న రంధ్రాలు చేసి పెట్టేస్తుంది. డే టైంలో ఈ పురుగు కనబడదు, ఇదొక సమస్య.
అవును సార్. ఓకే సార్.
వేరుశనగలో పంట మొదట్లోనే మనకి ఏమంటారంటే టిక్క ఆకుమచ్చ తెగులు అని అంటాము.
అవును సార్, చిక్కాకు
చిన్నపిల్లలకి ఎట్లయితే మనకి కాటుక తెగులు అంటే చిన్న చిన్నగా వాళ్ళకి కాటుక పెడతాము, అంటే ఆకుల పైన చిన్న చిన్న నల్లటి మచ్చలు తయారవుతాయి.
ఓకే సార్. Okay sir.
ఈ ఆకుమచ్చ తెగులు అంటాము దీన్ని, ఎర్లీ లీఫ్ స్పాట్ అంటాము. ఇది పంట మొదటి దశలో వస్తుంది లేదా చివరి దశలో కూడా వస్తుంది.
Sir urea వాడడం వల్ల వస్తా సార్? యూరియా వాడకున్నా కానీ రావచ్చా వాతావరణాన్ని బట్టి?
లేదండి, ఇది సీజనల్గా వచ్చే రోగమే, ఇది ఫంగల్ డిసీజ్ ఇది.
ఓకే
ఎరువుల యాజమాన్యంతో ఈ రోగానికి డైరెక్ట్గా సంబంధం ఏం లేదు. ఈ సీజనల్గా ఫంగస్ డిసీజ్ కాబట్టి వేరుశనగ వేసే రైతులు ప్రతి వాళ్ళకి ఇది వచ్చే రోగమే, ఇబ్బంది ఏం లేదు.
okay sir. Okay sir.
అయితే దీనికి మంచి విధానం ఏంటంటే ఒకటేమో విత్తన శుద్ధి చేసుకోవడం ఏదైనా ఒక నాణ్యమైన ఫంగిసైడ్ తోటి.
ఓకే సార్, అవును.
తర్వాత పంట మొలిచాక రెండు వారాలు మూడు వారాల తర్వాత ప్రొఫిలాక్టిక్ మెజర్గా అంటే ముందు జాగ్రత్తగా ఏదైనా ఒక మంచి ఫంగిసైడ్ని ఫోలియా స్ప్రే చేసుకోవడం.
Okay sir.
మీరు కార్బనిజం వాడచ్చు, మ్యాంకోజెబ్ వాడచ్చు, లేదా ఈ రెండు మందుల కాంబినేషన్లో శాఫ్ కానీ సిక్సర్ కానీ టర్ఫ్ కానీ ఇవన్నీ వాడచ్చు. లేదా మార్కెట్లో టెబికొనజోల్ దొరుకుతూ ఉంది, ఈ టెబికొనజోల్ ఈ మందును కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు.
Okay sir. Okay sir.
లేదా ఈ మధ్యలో మార్కెట్లో కస్టోడియా అని, నేటివో అని అట్లా చాలా రకాలైన ఫంగిసైడ్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ఒక ఫంగిసైడ్ని ముందు జాగ్రత్త చర్యగా ఈ పంట రెండవ మూడవ వారం నుంచి స్ప్రే చేసుకుంటే ఈ ఆకుపచ్చ తెగులని మనం మొదటి దశ నుంచి కూడా కంట్రోల్ పెట్టవచ్చు అనమాట.
అవును సార్, అవును. ఓకే సార్, మన కాయ సైజు పెరగడానికి సార్ ఏమన్నా మందులు వెయిట్ రావడానికి కానీ?
అయితే కాయ పెరగడానికి రైతులకు ఇచ్చే సలహా ఏంటంటే ఒకటేమో ఎరువుల యాజమాన్యంలో జిప్సం అనే ఎరువును తప్పకుండా వాడాలి.
ఓకే సార్, ఇస్తాం
జిప్సం దొరకకపోతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఎకరానికి మూడు బ్యాగుల దాకా సూపర్ ఎరువులను వాడాలి.
సార్. ఎప్పుడు వాడాలి సార్ మొక్కకు?
దుక్కి చేసుకునే సమయంలో వాడుకునే మంది ఇది.
Okay sir. Okay
ఎకరానికి మూడు బ్యాగుల దాకా అవసరం పడుతుంది. ఇందులోనే ఒక ముప్పై కిలోల దాకా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ లేదా పొటాష్ ఎరువుని మనం వాడాలి. ఈ రెండింటిని మనం దుక్కి చేసుకునే సమయంలో వాడి నత్రజని ఎరువులను మాత్రం రెండు దఫాలుగా వేయాలి.
okay sir.
పంట మొలిచాక ఒకసారి, పంట మొలిచినాక ముప్పై ముప్పై ఐదు రోజుల సమయంలో రెండవసారి ఒక పదిహేను నుంచి ఇరవై కిలోలు, పదిహేను నుంచి ఇరవై కిలోలు రెండు దఫాలుగా ఈ రకంగా వాడుకొని ఈ పూత వచ్చినాక ఎప్పుడైతే ఊడలు దిగుతాయో ఆ ఊడల సమయంలో అంటే ముప్పై ముప్పై ఐదు రోజుల సమయంలో మీరు ఎప్పుడైతే యూరియాను వాడమని చెప్తున్నామో అదే యూరియా జిప్సం ఎరువుతో కలిపి మనం వేసుకుంటే సరిపోతుందండి.
Okay sir. Okay. అవునా సార్? ఓకే
ఈ రకంగా చేసుకుంటే మంచిది. తర్వాత పైపాటుగా ఈ కాయలు అభివృద్ధి చెందే దశలో మల్టీకే దొరుకుతూ ఉంది మార్కెట్లో ఈ నీళ్ళలో కరిగే ఎరువులు, వీటిని కూడా ఒక ఎకరానికి రెండు కిలోల దాకా మనం వాడుకోవచ్చండి.
ఓకే సార్. Okay sir. సరే, వాటర్ ఇచ్చుడు ప్రభావం ఎట్లా సార్, ఎక్కువ తక్కువ ఎట్లా?
అయితే మనకి వేరుశనగ పంటలో నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై మిల్లీమీటర్ల నీళ్ళు అవసరం పడుతుంది. పంట మొలవడానికి నీళ్ళు కట్టాలి.
Okay sir.
తర్వాత రెండు నుంచి మూడు వారాల మనము మధ్యలో గ్యాప్ ఇవ్వాలి, పంటకి ఊరికే నీళ్ళు కట్టొద్దు.
ఓకే సార్, అవును.
పూత మొత్తము అంటే మూడు వారాలకి పూత వస్తుంది. ఆ మూడు వారాల పూత తర్వాత భూమి యొక్క లక్షణాన్ని బట్టి వారం పది రోజుల వ్యవధితోటి ఒక ఐదు నుంచి ఆరు తడులు కట్టాలండి మనము.
ఓకే సార్, అవును.
నలభై ఐదు రోజుల నుంచి ఎనభై ఐదు రోజుల దాకా అంటే నీటి ఎద్దడి లేకుండా మీరు జాగ్రత్త పడాలి.
అవునా? Okay okay
okay, ఆ రకంగా చేసుకోగలిగితేనే దిగుబడి మంచిగా వస్తుంది.
okay sir.
Okay, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. అయితే చివరిగా చెప్పండి, మనకు సమయం కూడా లేదు, నువ్వు పంట గురించి ఒక్క రెండు మాటల్లో చెప్పండి.
నువ్వు పంట ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పంట ఇది. ఒక ఎకరం మీద పదిహేను వేల నుంచి ఇరవై వేల నికర ఆదాయం సంపాదించుకునే ఈజియెస్ట్ పంట అండి ఇది. నల్లరేగడి భూములు అత్యంత అనువైన భూములు. జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం దాకా సాగు చేసుకోవడానికి అనువైన భూములు. అయితే మార్కెట్లో కూడా అంత ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన వెరైటీస్ దొరుకుతూ ఉన్నాయి కాబట్టి ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడినిచ్చే ఏదైనా మంచి నమ్మకం ఉన్న వెరైటీని కానీ లేకపోతే హైబ్రిడ్ని నువ్వుల పంటలు మనం సాగు చేసుకోవచ్చండి. ఈ ఎరువుల యాజమాన్యంలో కూడా ఈ ప్రధానంగా భాస్వరపు ఎరువులు, పొటాషియం ఎరువులు కూడా మనం వాడుకోగలిగితే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
అయితే మిగతా సందర్భాలలో రైతులు తమ సందేహాలను తీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven double three seven three double nine four six one.
Seven double three seven three double nine four six one. అయితే నువ్వు పంట, వేరుశనగ పంటల గురించి చక్కగా ఫోన్లో తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం అందిస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.